Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను తపాలా చెక్కలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది పాతకాలం నాటి చిరుతిండి. దీన్ని ఇత్తడి తపాళాల్లో అంటించి వండేవాళ్ళు, అందుకే దీనికి తపాలా చెక్క అని పేరు వచ్చింది. ఇది పై వైపేమో క్రిస్పీగా, లోపల వైపేమో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి తపాలా చెక్కలు. కొద్ది మార్పులతో మన తరానికి తగ్గట్టుగా హెల్దీగా ఎలా చేయాలో నేను చూపిస్తాను ఈరోజు. ఒక చిన్న సైజు సొరకాయ తీసుకుని దాన్ని పైన చెక్కు తీసేసి ఇలా సన్నగా తురుముకోవాలండి. నేను ఒక కప్పు సొరకాయ తురుము తీసుకుంటున్నాను. అదే కప్పుతో బియ్యం పిండి తీసుకుంటాను, కొలత సరిపోతుంది. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలాగ స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని, కొత్తిమీర కూడా అన్నీ సన్నగా కట్ చేసుకుంటే కనుక మనకి కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే నానబెట్టిన శనగపప్పు ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇందులో నీళ్ళంతా తీసేయాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ నువ్వులు, ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి అన్నీ బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు అనేవి ఇంకేం కలపక్కర్లేదండి, మనకి సొరకాయలోంచి వాటర్ వస్తాయి కదా, అవే సరిపోతుంది. బాగా కలిసేటట్టు కలుపుకున్నాక తర్వాత ఒక కప్పు బియ్యపిండి తీసుకుని కొంచెం వేసి కలుపుకుంటూ నిదానంగా కలుపుకోండి. మొత్తం పిండి అంతా ఒకేసారి వేయొద్దు, ఎంత పడుతుందో మనకు తెలియదు కదా, తడిని బట్టి చూసుకుంటూ కలుపుకోండి మీరు. నాకైతే ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యపిండి సరిపోయింది. మీరు చెక్ చేసుకుంటూ కలుపుకోండి నిదానంగా. ఒకవేళ మరీ గట్టిగా అయితే గనక పిండి కొంచెం వాటర్ పోసుకోండి. ఒకవేళ మరీ పల్చగా అయితే గనక కొంచెం పిండి కలుపుకోండి, దాదాపుగా సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, మనకి స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఉంటే గనక సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని కింద ఆయిల్ వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ అంతా. మీకు కావాలి అనుకుంటే క్యాస్ట్ ఐరన్ కానీ ఐరన్ కడాయి కూడా యూస్ చేయొచ్చు, అందులో అయితే ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలాగా హాఫ్ ఇంచు మందంతో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ పల్చగా చేయొద్దు, అలా అని మరీ మందంగా వద్దు. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో హోల్స్ చేసి స్టవ్ మీద పెట్టి కాల్చుకోవటమేనండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మనం ఈ హోల్స్లో ఆయిల్ వేసి అలాగే సైడ్స్ అంతా కూడా ఆయిల్ వేయాలి. ఒక టూ మినిట్స్ ఇలాగా వదిలేసినాక అప్పుడు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి మనం.
ఈ ఆయిల్ అంతా వేసాక సైడ్స్ కూడా వేసి అప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ కల్లా మనకి పైన అంతా కుక్ అయిపోతుంది. ఇదిగోండి, ఒక్కసారి ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేస్తే మనకి పైనంతా కుక్ అయిపోయింది. బ్యాక్ సైడ్ కూడా లైట్ బ్రౌన్ కలర్ కనపడుతుంది చూసారా. ఇలాగా సైడ్స్కి దీన్ని తిప్పుకుంటూ అలాగే మూకుడిని కానీ మూవ్ చేస్తూ మనం అన్ని వైపులా కాల్చుకుంటే గనక మనకి బ్యాక్ సైడ్ కూడా అంత బ్రౌన్ కలర్ వస్తుంది. మీకు కావాలి అనుకుంటే తిప్పి కూడా కాల్చుకోండి. నేను వన్ సైడే కాల్చాను. ఇదిగోండి, ఇలాగా మొత్తం అంతా ఈవెన్గా వచ్చింది. మీకోసం ఇంకొకటి చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇలాగా వేసి బ్యాక్ సైడ్ కలర్ రావటం కోసం ఇలా మూవ్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. మనం రెండు కడాయిలు యూజ్ చేస్తే కనుక మనకి కుకింగ్ టైము చాలా తొందరగా అయిపోతుంది. ఒకటి అయిపోయినాక ఇంకొక దానిలో ఈజీగా స్ప్రెడ్ చేయొచ్చు. వేడిగా ఉంటే స్ప్రెడ్ చేయటం కుదరదు కదా. ఇదిగోండి, మన తపాలా చెక్కలు అన్నీ చేసుకున్నాక ఇలా ఉంటాయండి. పై వైపు ఏమో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్తో క్రిస్పీగా, లోపల వైపు ఏమో సాఫ్ట్గా ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుందండి. Healthy and easy snack. ఒకసారి ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుంది. ట్రై చేస్తే కనుక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.